శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వీడియోలోని దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఏ రోజు ఏ అలంకారాలు చేస్తారు, అలాగే అమ్మవారికి నైవేద్యంగా ఏ ఏది సమర్పిస్తారు అనేది వీడియోలో మీకు మొత్తం ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు కూడా దసరా navaratrulu జరుగుతాయి. అయితే ఈ సంవత్సరం దసరా navaratrulu ఎప్పుడు తొమ్మిది రోజులు వస్తే ఈ సంవత్సరం పది రోజులు వచ్చాయి. అయితే పది సంవత్సరాలకు ఒక్కసారి ఇలా జరుగుతుందంట. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ అమ్మవారికి అందరూ కూడా ఈ తొమ్మిది రోజులు కూడా తొమ్మిది రాత్రులు తొమ్మిది రూపాల్లో అమ్మవారిని ధ్యానించుకుంటూ ఉండాలని కోరుకుంటున్నాను. వీడియోకు ఒక లైక్ చేయండి. అలాగే దేవీ నవరాత్రులు అంటే దుర్గాదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి రూపాల్లో తొమ్మిది రాత్రుల పాటు అమ్మవారిని ఆరాధించే మహాపర్వదినాలు. ఈ నవరాత్రుల ప్రాముఖ్యత అనేది ఎంతో విశేషమైనది. దైవశక్తిని ఆరాధించడం, అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని సంపాదించుకోవడం, చెడుపై మంచిని గెలిపించడం ఈ దసరా నవరాత్రుల ముఖ్య ఉద్దేశం. అమ్మవారు తొమ్మిది శక్తి స్వరూపాలుగా కూడా మనకి ఇప్పుడు దర్శించబడతారు. అమ్మవారి మొదటి రోజు శైలపుత్రి శక్తి స్వరూపిణి, భక్తులకు ధైర్యం ప్రసాదిస్తుంది ఆ తల్లి. రెండవ రోజు అమ్మవారిని బ్రహ్మచారిణిగా కొలుస్తాము. ఆ తల్లి మనకు తపస్సు, సహనం, భక్తి అనేది కలిగిస్తుంది. అమ్మవారిని మూడవ రోజు చంద్రఘంటగా కొలుచుకుంటాము. అమ్మవారు ఈ చంద్రఘంట అమ్మవారు భక్తులను రక్షించే ఒక శక్తిగా మనకి దర్శనమిచ్చి అందరినీ కాపాడుతుంది. నాలుగవ రోజు కూష్మాండగా అమ్మవారిని కొలుచుకుంటాము. అయితే ఈ తల్లి సృష్టికి ఆధారంగా సానుకూల శక్తిని అందరికీ ప్రసాదిస్తుంది. ఐదవ రోజు స్కందమాతగా మనము కొలుచుకుంటాము. అంటే కుమారస్వామి, కార్తికేయ తల్లి ఒక మాతృత్వ శక్తి అనేది అమ్మవారు అందరికీ ప్రసాదిస్తుంది. అయితే ఆరవ రోజు కాత్యాయినిగా ధర్మరక్షకురాలు, ఒక శక్తి యోగినిగా కూడా అమ్మవారిని మనం కొలుచుకుంటాము. ఏడవ రాత్రి కాలరాత్రి. అయితే దుష్టులను సంహరించే ఉగ్రరూపంగా అమ్మవారిని ఈ రోజున మనం కొలుచుకుంటాము. మహాగౌరి ఎనిమిదవ రోజు శాంతి మరియు పవిత్రత ప్రసాదించే ఆ దేవిని మనం ఎనిమిదవ రోజున కొలుచుకుంటాము. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి అంటే సమస్త సమస్త సిద్ధులను కూడా ప్రసాదించే ఆ తల్లిని మనం కొలుచుకుంటాము. నవరాత్రులలో జరిగే ఆచారాలు ఉపవాసం, జపం, హోమం, దుర్గా సప్తశతి పారాయణం, అలాగే అమ్మవారికి పువ్వులు నైవేద్యం సమర్పించడం, కుమారి పూజ అంటే చిన్నారులను అమ్మవారి రూపంగా కూడా పూజించడం జరుగుతుంది. విజయదశమి తొమ్మిది రాత్రుల తరువాత విజయదశమి అందరం కూడా జరుపుకుంటాము. ఈ రోజున చెడుపై మంచికి విజయకేతనం అనమాట, జయదినం. శ్రీరాముడు రావణాసురుడిని జయించిన రోజు ఇది అని భావిస్తారు. ఈ రోజు అమ్మవారిని శైలపుత్రిగా, స్వర్ణ కవచ అలంకారంలో durgammaగా మనకి దర్శనమిస్తారు. దుర్గాదేవికి నైవేద్యంగా అందరం కూడా కట్టి పొంగల్ని సమర్పించండి. అయితే శ్రీశైలంలో ఒక సాంప్రదాయం కూడా ఉంది. కదంబం అంటే సాంబార్ అన్నం, మినపవడలు, రవ్వ కేసరి, పానకం కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇప్పుడు రెండో రోజు పరమేశ్వరి బాలా త్రిపుర సుందరీ దేవి అంటే బ్రహ్మచారిణి అలంకారంలో అమ్మవారు భక్తుల్ని అనుగ్రహిస్తుంది కనుక ఈ అలంకారంలో అమ్మవారికి పులిహోర నైవేద్యంగా సమర్పిస్తారు. మూడవ రోజు అమ్మవారు చంద్రఘంట అంటే గాయత్రీదేవి రూపంలో అలంకరించి నైవేద్యంగా కొబ్బరి అన్నం, పాయసం సమర్పించుకుంటారు. నాలుగవ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవిగా అలంకారంలో భక్తులను అనుగ్రహించే పరాశక్తి కనుక అమ్మవారికి మినపగారెలు, మొక్కజొన్న వడలు కూడా నైవేద్యంగా సమర్పిస్తారు. ఇప్పుడు ఐదవ రోజు లలితాదేవి అలంకారంలో అమ్మవారు మనకి దర్శనమిస్తుంది. అయితే ఈ అమ్మవారికి దద్దోజనం నైవేద్యంగా నివేదిస్తారు. ఆరవ రోజు అమ్మవారిని మహాలక్ష్మిగా అలంకరించి నైవేద్యంగా కేసరిని సమర్పిస్తారు. అయితే లక్ష్మీ అమ్మవారికి క్షీరన్నం కూడా చాలా ఇష్టం కనుక అమ్మవారికి ఆ రోజు మనం క్షీరన్నం కూడా సమర్పించవచ్చు. ఏడవ రోజు సరస్వతీదేవి రూపంలో ఆ జగన్మాత మనకి దర్శనమిస్తుంది. ఈ అమ్మవారికి నైవేద్యంగా పరమాన్నం, అల్లం గారెలు సమర్పిస్తారు. ఎనిమిదవ రోజు దుర్గాదేవి రూపంలో అమ్మవారిని అలంకరిస్తారు. అమ్మవారికి శాకాన్నం లేదా కలగూర పులుసు కూడా సమర్పిస్తారు. అయితే తొమ్మిదవ రోజు అమ్మవారు మహిషాసుర మర్దినిగా అమ్మవారిని అలంకరించి నైవేద్యం రవ్వతో చేసిన చక్ర పొంగల్ని నివేదిస్తారు. పదవ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారిని అలంకరిస్తారు. ఈ అమ్మవారికి నైవేద్యంగా సేమియా పాయసం, కొబ్బరి పాయసం, కొబ్బరన్నం, పరవన్నం ఇలా అనేక రకమైన ప్రసాదాలు నివేదిస్తారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.